దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు మీ జీవితంలో ఎక్కువ ఇబ్బందులు, కష్టాలు, కన్నీరు, శాంతి లేని రోజులు గడుపుతూ ఉన్నారని దుఃఖిస్తూ ఉన్నారా? మీరు ఆయన యందు భయభక్తులు ఉంచండి, ఆయన మిమ్మల్ని కాపాడుతాడు. మీ కోరిక ఎటువంటిదైనా సరే అది న్యాయబద్ధమైన కోరికని దేవుడు నెరవేర్చుతాడు. నీ యొక్క మొరను ఆలకించి నిన్ను రక్షిస్తాడు. మనం దానియేలుని ఉదాహరణగా తీసుకున్నప్పుడు దేవునికి ప్రార్థన చేసిన కారణంగా అతని మీద కుట్ర పన్ని సింహాల బోనులో వేయించారు. కానీ సింహాలు అతన్ని ఏమీ చేయకుండా ఉండడం చూసి ఆ యొక్క రాజు ఆశ్చర్యపోయాడు. సింహాల యొక్క నోళ్లను మూయించిన దేవుడు నీ యొక్క సమస్యలను కూడా తీర్చడానికి సమర్థుడు. దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. ఆయన యొక్క జీవితంలో ఎప్పుడు కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే దేవుని యందు ఆయనకున్నటువంటి భయభక్తులు మాత్రం విడిచిపెట్టలేదు. సమయానికి ప్రార్థన చేసుకోవడం, సమయానికి ఆయన్ని ఆరాధించడం, ఆయనతో మాట్లాడడం చేసేవాడు. మనం కూడా ఆయన భక్తులు అనుసరించిన విధానాన్నే మనం కొనసాగించాలి. ఎందుకంటే వారిని రక్షించిన దేవుడు ఇప్పుడు మనల్ని రక్షిస్తాడు. వారి ప్రార్థన ఆలకించిన దేవుడు మన ప్రార్థనను కూడా ఆలకిస్తాడు. మీరు వారి వలె విశ్వాసంలో స్థిరులై ఉండాలి. విశ్వాసంలో అభివృద్ధి చెందాలి. ఆత్మీయ ఫలాల్ని పొందుకోవాలి. ఎవరైతే దానియేల్ని ఆ యొక్క సింహాల బోన్లో వేయించడానికి కుట్ర పన్నారో వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఆ యొక్క సింహాల బోన్లో వేయించడం జరిగింది. ప్రియమైన సహోదరులారా, మీ మీద చాలామంది కుట్రలు పన్నుతూ ఉన్నారేమో, మీ మీద అబద్ధ సాక్ష్యాలు పలికి మిమ్మల్ని అవమానపరుస్తున్నారేమో. మీ యొక్క అవమానానికి దేవుడు రెట్టింపు ఘనతనివ్వబోతున్నాడు. మీ యొక్క శత్రువుల్ని అణిచివేయబోతున్నాడు. మీరు ఓపికగా, సహనంతో ఆయన అనుగ్రహించే రక్షణని, ఆయన అనుగ్రహించే మేలులు పొందుకోవడానికి ఓపికతో ఎదురు చూడండి. మీ యొక్క సహనానికి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. దేవుడు మీరు యథార్థంగా ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని విడిచిపెట్టడు. మీ యొక్క నీతి మరణం నుండి రక్షించబడుతుంది. మరణం నుండి మీరు తప్పించబడతారు. నీతిమంతులను ఆయన ఎన్నడూ కూడా కదలనీయడు. అటువంటి మహా గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం.
మనలో చాలామంది మాట ఇచ్చి మాట తప్పుతూ ఉంటారు. కానీ ఆయన మాట ఇస్తే అది ఎన్నటికీ నిలిచి ఉంటుంది. ఆయన ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అటువంటి యథార్థమైన దేవునికి మనం బిడ్డలైనందుకు మనం ధన్యులం. ఆయన యొక్క మాదిరిని అనుసరించి ఆయన యొక్క పరిశుద్ధతను అలవర్చుకొని నీతిగా నిజాయితీగా మనందరం జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎన్నిక లేని మమ్మల్ని ఎన్నిక చేశారు. మా వల్ల ఎటువంటి ప్రయోజనం లేకపోయినా, మేము ఎన్నో ఘోరమైన పాపములు చేస్తూ ఉన్నా మమ్మల్ని కాపాడుతూ మరి ఒక అవకాశాన్ని మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు ప్రభువా. మీరిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము ప్రతిరోజు కూడా పరిశుద్ధతలో, విశ్వాసంలో, మీరు మాకు ఇచ్చిన ఆజ్ఞలలో ఏ విషయాల్లో కూడా మేము తప్పిపోకుండా మీ కృపను మా అందరికీ అనుగ్రహించండి. మీ అమూల్యమైన జ్ఞానాన్ని మాకు దయచేయండి. ఉద్యోగం చేసుకునేవారు, వ్యాపారం చేస్తున్నవారు, వ్యవసాయం చేసి కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారి యొక్క ప్రథమ ఫలాలను స్వీకరించండి. మీకు దశంభాగం సమర్పించుండగా వారికి మీ కృప చూపించండి ప్రభా. వారిని, వారి కుటుంబాలను మీరే ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు అయితే ఏకీభవిస్తూ ఉన్నారో వారి ప్రార్థన ఆలకించండి. దుఃఖంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు, వారికి ఉన్న సమస్యల వలన నలిగిపోతున్నారు, మానసికంగా కృంగిపోతూ ఉన్నారు ప్రభా. తండ్రి, వారి బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతమవుతూ ఉన్నారు. మీ సన్నిధిలో మోకరించి ప్రార్థించుండగా కన్నీటి ప్రార్థనను మీరు ఆలకిస్తారనే నమ్మకంతో వారు ఉన్నారు ప్రభా. ప్రతి కన్నీటిని తుడిచివేసి ఆనంద బాష్పాలుగా వారి కళ్ళంట వచ్చులాగన మీ కృప చూపించండి నాయన. వారి హృదయంలో ఉన్న మనోవేదన తీసివేసి వారికి కావలసినటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని అందరినీ వర్ధలు చేసుకోండి ప్రభా. మీ యొక్క రాకడ పర్యంతరం వరకు కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ఆయన. మేము ఎన్నడూ కూడా కుడివైపుకే కానీ ఎడం వైపుకే కానీ తొట్టిల్లకుండా మీ కృప చూపించండి. ప్రతిరోజు కూడా దినదినాభివృద్ధి చెందులాగున మీ ఆత్మీయ జ్ఞానాన్ని మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.